Hello hi friends, welcome to Star Aseel YouTube channel. ఎవరైతే మన ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అయ్యి మన ఛానల్లో కనుక వీడియోస్ చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మాకైతే మీ సపోర్ట్ని అయితే తెలియచేయండి. అదేవిధంగా మన ఛానల్కి సంబంధించినటువంటి వాట్సాప్ గ్రూపుల్లో మీరు ఇంకా ఎవరన్నా జాయిన్ అవ్వకుండా ఉంటే అందులో తప్పకుండా జాయిన్ అవడానికి అయితే ప్రయత్నించానండి. అందులో జాయిన్ అవ్వాల అడ్వాంటేజ్ ఏంటంటే రోజుకి నేను ఐదు నుంచి పది కోళ్ళు అనేది గ్రూప్లోనే పోస్ట్ చేస్తాను. సో నేను పోస్ట్ చేసే కోళ్ళనన్నీ మీరు మిస్ అవ్వకుండా చూడాలనుకుంటే తప్పకుండా డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చినటువంటి లింక్ పై క్లిక్ చేసి గ్రూపుల్లో జాయిన్ అవ్వండి. గ్రూప్ లింక్ ఓపెన్ కాకపోయినా మీకు ఇంకేమైనా సమస్యలు ఉన్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తుంది కదా, ఇది మన ఛానల్కి సంబంధించినటువంటి వాట్సాప్ నెంబర్ అండి. ఈ నెంబర్కి మీరు వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేసి మీరు విడికాలకు సంబంధించిన గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకుంటున్నారా లేదా కతికాలకు సంబంధించిన గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకున్నారో నాకు క్లియర్గా మీరు వాయిస్ మెసేజ్ రూపంలో కానీ మెసేజ్ రూపంలో కానీ తెలియజేస్తే సో ఆ గ్రూపుకు సంబంధించినటువంటి లింక్ అనేది మీకు షేర్ చేయడం జరుగుతుంది. సో ఓకే ఫ్రెండ్స్, ఇప్పటికే చాలా లేట్ అయిపోయిందండి, లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు వీడియో విషయానికి వస్తే ఈ వీడియో లైవ్ వీడియో అండి. నేను ఆల్రెడీ రెగ్యులర్గా మన ఛానల్లో లైవ్ వీడియోస్ అన్ని చేస్తూనే ఉన్నాను. సెప్టెంబర్ మంత్కి సంబంధించినటువంటి లైవ్ వీడియోస్ అనేది రెండు చేయడం జరిగింది. అక్టోబర్ మంత్కి సంబంధించినటువంటి లైవ్ వీడియోస్ రెండు చేయడం జరిగింది.
నవంబర్ మంత్లో ఒక ఆల్రెడీ ఒకటి చేస్తామండి. ఇది రెండో లైవ్ వీడియో ఇది. సో ఇది ఎగ్జాక్ట్లీ నేను బయట ఉన్నాను, అయినా కూడా మీకు లైవ్ వీడియో ఇన్ టైంకి అందించాలనే ఉద్దేశంతో బయట ట్రాఫిక్లో ఉన్నా కూడా మీకు లైవ్ వీడియో చేయడం జరుగుతుందండి. సో మోస్ట్లీ వీడియో అయితే డిస్ప్లే అయిపోద్ది, మీరు ఖచ్చితంగా చూడడానికైతే ట్రై చేయండి. ఇప్పుడు వరకు చేసిన లైవ్ వీడియోస్ అన్నిటికీ మంచి రెస్పాన్స్ వచ్చిందండి. దీనికి కూడా మంచి రెస్పాన్స్ వస్తుందని ఆశిస్తూ ఈ వీడియో అయితే చేయడం జరుగుతుందండి. సో ఇది జేఎస్ ఫార్మ్స్ నుంచి రావడం జరిగింది. మన ఎడిటర్ జీవా వెళ్ళి షూట్ చేసుకురావడం జరిగింది యాజ్ యూజువల్గా. ఈ ఒక్కరోజు కొంచెం అడ్జస్ట్ చేసుకోనండి, కొన్ని నాయిస్లు అయితే వీడియో చేసేటప్పుడు వస్తున్నాయి. మీకైతే ఇది ఒక్కటి ఇన్కన్వీనియన్స్కి ఎక్స్ట్రీమ్లీ సారీ అండి. సో ఇప్పుడు జేఎస్ ఫార్మ్స్ వారి మాటల్లో వీడియోని అయితే వినడానికి అయితే ప్రయత్నిద్దామండి. ఓకే ఫ్రెండ్స్,
ఫామ్ డీటెయిల్స్ చెప్పండి అన్న.
అన్న జేఎస్ ఫార్మ్స్ అన్న, నెల్లూరు డిస్టిక్ అన్న.
Nellore district J S farms.
Nellore district ఎక్కడికి వచ్చినా మీరు రైల్వే స్టేషన్కి వచ్చినా, మన ఆర్టీసీ బస్ స్టాండ్కి వచ్చినా, ఎక్కడికి వచ్చినా మేము రిసీవ్ చేసుకుంటాం.
Okay ఓకే.
మీకు ఎక్కడ కావాలన్నా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఎక్కడికైనా సరే ట్రైన్లో అయినా మేము పెట్టగలుగుతాం మీకు.
ట్రైన్ అయినా బస్ అయినా ఎక్కడికి అవైలబుల్ ఉంటే ట్రాన్స్పోర్ట్ చేయగలుగుతారు.
ఎక్కడికైనా ట్రాన్స్ఫర్ చేయగలుగుతాం.
ఓకేనా? నెల్లూరు రైల్వే స్టేషన్కి కానీ బస్ స్టేషన్ కానీ వచ్చి మీకు కాల్ చేస్తే మీరు వెళ్ళి రిసీవ్ చేసుకుంటారు.
మాకు కాల్ చేస్తే మేము రిసీవ్ చేసుకుంటాం.
ఓకే అన్న, అలాగే అన్న. అన్న ఈ పుంజు డీటెయిల్స్ చెప్పండి అన్న.
అన్న పుంజు డీటెయిల్స్ వచ్చేసరికి రంగు వచ్చి కోడి రసింగ్ అన్న.
కోడ్ డ్రెస్సింగ్.
హైట్ వచ్చి ఇరవై మూడు ఉంటుంది అన్న. వెయిట్ వచ్చి మూడున్నర కిలో ఉంటుంది.
ఓకే,
ఒకటిన్నర సంవత్సరం గల వయసు ఉందన్న.
ఒకటిన్నర సంవత్సరం.
ఒకటిన్నర సంవత్సరం వయసు అన్న. ధర వచ్చేటప్పటికి ఐదు వేలు చెప్తున్నా అన్న, నాలుగున్నర వేలకి ఫైనల్గా ఇస్తాను అన్న.
ఓకే, నాలుగు వేల ఐదు వందలకైతే ఫైనల్గా ఇవ్వగలరు.
ఫైనల్గా ఇచ్చేస్తాను
ఓకే అన్న. అన్న ఈ పుంజు డీటెయిల్స్ చెప్పు.
అన్న. మెట్టవాటకు సంబంధించి కాకిడేకన్న. వయసు వచ్చి ఒకటిన్నర సంవత్సరం అన్న. మూడున్నర కిలో వెయిట్ ఉందన్న.
ఓకే.
ఇరవై నాలుగు హైట్ అన్న. ఐదున్నర వేగా చెప్తున్నా అన్న, ఐదు వేలు ఫైనల్గా ఇచ్చేస్తాను.
ఓకే, బరువు ఎంత ఉంది?
మూడున్నర కిలో అని చెప్పాను కదన్న, మూడున్నర కిలో అన్న.
మూడున్నర కేజీ ఉంది. ఓకే సరే అన్న. ఈ పుంజు డీటెయిల్స్ చెప్పండి.
మెట్టవాటకు సంబంధించిన అబ్రాస్ అన్న.
హైట్ వచ్చి ట్వంటీ ఫోర్ ఉంటుంది అన్న. వెయిట్ వచ్చి మూడున్నర కిలో ఉంటుంది అన్న.
ఓకే.
వయసు వచ్చేసరికి రేటు పదిహేను నెలలు అన్న.
వయసు ఎంత అని చెప్పారు? పదిహేను నెలల వయసు. ఓకే.
పదిహేను నెలల వయసు. రేట్ వచ్చేసరికి ఏడు వేలు చెప్తున్నాను, ఆరున్నర వేలకి ఫిక్స్డ్ గా ఇచ్చేస్తాను.
ఏడు వేలు చెప్తున్నారు, ఆరున్నర వెయ్యికి ఫిక్స్డ్గా ఇస్తారు.
టాప్ క్వాలిటీ అన్న, double body board, double body.
okay అన్న, ఈ పుంజు డీటెయిల్స్ చెప్పండి అన్న.
ఇందాక చెప్పాను కదా ఒక పట్ట దాని దాని జతదే అన్న. తొమ్మిది నెలల ఏజ్ కల్లా అది యాకుది రంగు వస్తుంది, పదహారు సైజ్ అన్న.
ఓకే, దాని జతలదే. ఓకే.
హైట్ వెయిట్ వచ్చేటప్పుడు మూడు కిలోల పైన ఉంటుంది అన్న, మూడు కిలోల పైన ఉంటుంది.
మూడు
రేట్ వచ్చేటప్పటికి నాలుగున్నర చెప్తున్నా అన్న, నాలుగు వేలకి ఇస్తా అన్న, నాలుగు వేలకి ఇస్తా.
నాలుగు వేలకే ఇస్తారు.
రెండు ఒక జతలోటివే అన్న, ప్యూర్ ఇడికాల లైన్ సంబంధించి.
ఓకే అన్న. ఓకే, రెండు కలిపి తీసుకుంటే ఏమన్నా ఆఫర్ ఉందా?
ఆ రెండు కలిపి తీసుకున్నప్పుడు దాన్ని మాట్లాడతాను.
సరే, ఓకే అన్న.
ఓకే.
ఈ పుంజు డీటెయిల్స్ చెప్పండి అన్న.
ఇడిగాలకు సంబంధించిన రాంపూర్ రేజా అన్న, రాంపూర్ రేజా టాప్ క్వాలిటీ అన్న ఇడికాలలో రాంపూర్ రేజాలు అంటే.
రాంపూరి రేజా లైన్. ఓకే.
హైట్ వచ్చేటప్పటికి బటన్కి పదహారున్నర వస్తుంది అన్న, పదహారున్నర వస్తుంది.
బటన్కి పదహారున్నర వస్తుంది. ఓకే.
వెయిట్ వచ్చేటప్పటికి మూడున్నర కిలో ఉందన్న, మూడున్నర కేజీ వెయిట్ ఉంది.
మూడున్నర కేజీ ఉంటుంది.
వయసు వచ్చేటప్పుడు పదకొండు నెలలు.
పదకొండు నెలలు పట్టా, ఫ్రెష్ పట్టా.
ఏడు వేలు చెప్తున్నా అన్న,
ఏడు వేలు చెప్తున్నారా? ఫైనల్గా ఎంతకి ఇవ్వగలరు?
ఆరున్నరకి ఇచ్చేస్తా అన్న.
ఆరున్నరకి ఫైనల్గా ఇవ్వగలరు.
టాప్ క్వాలిటీ అన్న ఇడికాలలో.
ఓకే అన్న. అన్న, ఈ పుంజు డీటెయిల్స్ చెప్పండి అన్న.
అన్న పుంజు డీటెయిల్స్ వచ్చేవారికి కోడి వచ్చి కాకి డేగ అన్న, హైట్ వచ్చి ఇరవై మూడు ఉంటుంది అన్న, వెయిట్ వచ్చి నాలుగు కిలోలు ఉంటుంది.
ఓకే. నాలుగు కేజీలు.
వయసు వచ్చి పదిహేను నెలలు అన్న, పదిహేను నెలలు.
పదిహేను నెలల వయసు.
రేట్ వచ్చేసరికి ఆరున్నర వెయ్యి చెప్తున్నాను, ఆరు వేలు ఫైనల్గా ఇస్తాను అన్న,
ఆరు వేల ఐదు వందలు చెప్తున్నారు, ఆరు వేలకి అయితే ఫైనల్గా ఇవ్వగలరు.
ఆరు వేలు ఫైనల్ అంతే అన్న.
ఓకే అన్న. అన్న, ఈ పుంజు డీటెయిల్స్ చెప్పండి అన్న.
అన్న ప్యూర్ ఇడికాలకి సంబంధించిన పట్టా పిల్లన్న, వయసు వచ్చేటప్పటికి తొమ్మిది నెలలు అన్న, రంగు వచ్చేటప్పటికి యాకూతి రంగు అన్న, బటన్ సైజ్ వచ్చి పదిహేను ముక్కలు వస్తుంది అన్న, పదిహేను ముక్కలు వస్తుంది.
వయసు? ఓకే. పదిహేను ముక్కాలు.
వెయిట్ వచ్చి మూడు కిలోలు ఉంటుంది అన్న. ధర వచ్చేటప్పటికి నాలుగు వేలు చెప్తున్నా, మూడున్నర వేకి ఇచ్చేస్తాను, మూడున్నర వేకి ఇచ్చేస్తాను.
నాలుగు వేలు చెప్తున్నారు, మూడున్నర వెయ్యికే ఇస్తారు.
ప్యూర్ ఇడికాల లైన్కి సంబంధించింది.
ఓకే అన్న. ఓకే అన్న. అన్న, ఈ పుంజు డీటెయిల్స్ చెప్పండి అన్న.
పర్లా సంబంధించిన పాల అబ్రాస్ అన్న,
పర్లా. ఓకే. పాల బ్రాసు.
డబుల్ బాడీ కోడి, హైట్ వచ్చేటప్పటికి ఇరవై రెండు ఉంటుంది అన్న.
ఇరవై రెండు హైటు.
ఒకటిన్నర సంవత్సరం వయసు ఉంది, నాలుగు కిలోలు వెయిట్, నాలుగు కేజీలు వెయిట్, ఫుల్ అగ్రెసివ్ బోర్డు.
ఓకే. వెయిట్ నాలుగు కేజీలు ఉంది. ఓకే. ధర ఎట్లా చెప్తున్నారు?
ధర వచ్చేటప్పటికి ఆరు వేలు చెప్తున్నా, ఐదున్నర వేకి ఫైనల్గా ఇస్తేస్తున్నా.
ఓకే అన్న. అన్న, ఈ పుంజు డీటెయిల్స్ చెప్పండి అన్న.
కాకిడేగ అన్న, కాకిడేగ హైట్ వచ్చి ఇరవై మూడు ఉంటుంది, వెయిట్ వచ్చి నాలుగు కిలోలు, పద్నాలుగు నెలల వయసు కల్లాది, పద్నాలుగు నెలలు.
కాకిడేగ. ఓకే. వయసు పద్నాలుగు నెలలు.
ఆరు వేలుగా చెప్తున్నా, ఐదున్నర వేలుగా ఫిక్స్గా ఇస్తాను, ఐదున్నర వేలకి ఫిక్స్ ఇవ్వగలుగుతాను
ఆరు వేలు చెప్తున్నారు, ఐదు వేల ఐదు వందలకి అయితే ఫిక్స్డ్గా ఇవ్వగలుగుతారు. ఓకే అన్న. అన్న, ఈ పుంజు డీటెయిల్స్ చెప్పండి అన్న.
అన్న. నెమిలి అద్దె పెట్టమానన్న, అద్దె పెట్టమారన్న.
నెమిల్లో అద్దె పెట్టమారు.
ఇరవై మూడు హైట్ ఉంటుందన్న, మూడున్నర కిలో వెయిట్ ఉంటుందన్న. ఒక సంవత్సరం అన్న వయసు, ఒక సంవత్సరం అన్న వయసు.
ఒక సంవత్సరం.
రేట్ వచ్చేటప్పటికి నాలుగు వేలు చెప్తున్నా అన్న, నాలుగు వేలు చెప్తున్నా, మూడున్నర వేకి ఫైనల్ ఇచ్చేస్తాను.
నాలుగు వేలు చెప్తున్నారు, మూడున్నర వెయ్యికే ఇస్తారు.
ఇచ్చేస్తాను.
ఓకే అన్న.
That's it for today అండి.
అవైలబిలిటీ ఉందండి. బస్ మరియు ట్రైన్ అవైలబిలిటీ ఉన్న ప్రతి ఏరియాకి ట్రాన్స్పోర్టేషన్ అనేది చేస్తానని చెప్పారండి. మీకైతే ఆ ప్రాబ్లం అయితే లేదండి. ట్రాన్స్పోర్టేషన్ అనేది చాలా సేఫ్గానే వస్తుంది. ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. లెంత్ అనిపించిన వాళ్ళకి ఎక్స్ట్రీమ్లీ సారీ అండి. నేను ఫుల్ డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చెప్తాను కాబట్టి మన వీడియోస్ అనేది కొంచెం లెంత్ ఎక్కువగా ఉంటాయి. ఇది ఒకటి అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. వస్తుంది. సో ఎక్స్ట్రీమ్లీ సారీ అండి ఇంత డిలే చేసినందుకు. ఓపిక్గా విన్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. ఈ వీడియోపై మీ కింద అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి అండి. ప్రతి ఇండివిజువల్ కామెంట్కి నేను రిప్లై ఇవ్వడానికి అయితే ప్రయత్నిస్తాను. నెక్స్ట్ మీకోసం ఇటువంటి మంచి మంచి లైవ్ వీడియోస్ అనేది నేను చేస్తూనే ఉంటానండి. మీ నుంచి నేను ఆశించేది ఏమన్నా ఉందంటే లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రమే ఫ్రెండ్స్. తప్పకుండా వీడియోలో నచ్చితే, వీడియోలో కంటెంట్ నచ్చితే మీకు తప్పకుండా లైక్ చేయండి. మీరు ఎక్కువ మందికి ఎక్కువ లైక్ చేస్తే ఎక్కువ మందికి రీచ్ అయ్యేదానికి పాసిబిలిటీస్ ఉన్నాయి as per YouTube algorithm. Okay friends, already మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకున్నాను. Okay friends, thanks for watching Star Aseel YouTube channel. Thank you friends, ఉంటాను. Keep supporting, have a great day. రేపు మరొక కొత్త వీడియోతో కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు సెలవు. Keep watching Star Aseel T V YouTube channel. Thank you friends, ఉంటాను.